Welcome to Vision five T V. Makkal Selvan Vijay Sethupathi నటించిన latest movie Maharaja box office దగ్గర మంచి ఊపు చూపిస్తుంది. విజయ్ నటించిన ఈ యాభైవ చిత్రానికి ఎక్కడ చూసినా మంచి రివ్యూలు వస్తున్నాయి. ఇక మౌత్ టాక్ కూడా చాలా బలంగా ఉండడంతో వీకెండ్లో భారీగా అక్విజిషన్స్ పెరుగుతుంది. తన తొలి సినిమా అయినప్పటికీ నితిలన్ స్వామినాథన్ డైరెక్టర్గా అదరగొట్టాడు. గత ఇరవై నాలుగు గంటల్లో ఒక్క బుక్ my షోలోనూ దాదాపు రెండు లక్షల టికెట్లు అమ్ముడుపోయాయి. ఇది విజయ్ సేతుపతి ఫ్యాన్స్ ఉత్సాహాన్ని మరింత పెంచింది. అటు తమిళ్, ఇటు తెలుగు రెండు వెర్షన్లు ఆదివారం భారీగా కలెక్షన్లు రాబట్టే అవకాశం ఉంది. ఈ చిత్రంలో అనురాగ్ కాశ్యప్, మమతా మోహన్ దాస్, నట్టి భరత్, భారతీయ రాజా, అభిరామ్, సింగంపులి, అరుల్ దాస్, మునిస్కత్, వినోద్ సాగర్, బాయ్స్ ఫేమ్ మణికందన్, కల్కి, సచనా నిమిదాస్ కీలక పాత్రలు పోషించారు. సుధన్ సుందరం, జగదీష్ పలిమినా స్వామి నిర్మించిన ఈ చిత్రానికి అజయ్ నిస్క్ లోక్నాథ్ సంగీతం అందించారు. ఈ సినిమాలో ముఖ్యంగా విజయ్ సేతుపతి తన యాక్టింగ్తో మరోసారి ఆడియన్స్ కట్టిపడేశారు. సాదాసీదాగా బతికే ఓ బార్బర్ తన కూతురు కోసం చేసిన పోరాటం, పడిన తపన, ఆరాటం ఇవన్నీ ఆడియన్స్ భావోద్వేగానికి గురిచేశాయి. తనదైన నేచురల్ యాక్టింగ్తో విజయ్ సేతుపతి మరోసారి మహారాజా పాత్రలో అద్భుతంగా నటించారు. చాలా కాలం తర్వాత విజయ్ సేతుపతి మంచి పవర్ఫుల్ రోల్ పండించాడని ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. కథ విషయానికి వస్తే నార్మల్ రివెంజ్ డ్రామాలోనే అయినప్పటికీ దాన్ని తెరకెక్కించే విధానంలో మాత్రం డైరెక్టర్ హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యారు. మొదటి సినిమా అయినప్పటికీ చాలా అనుభవం ఉన్న డైరెక్టర్ల నితిలన్ పనిచేశారు. ముఖ్యంగా స్క్రీన్ ప్లే సినిమాకి ప్రధాన బలం అయింది. ఇక సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని ట్విస్టులు ఆడియన్స్ను బాగా థ్రిల్ చేశాయి. ఇక క్లైమాక్స్ సీన్గా అయితే ఇటీవల కాలంలో వచ్చిన సినిమాల్లో the best అనిపించింది. మరో పది రోజులతో పాటు టాలీవుడ్లో పెద్ద సినిమాలు ఏమీ లేకపోవడంతో మహారాజా జోరు కొనసాగే అవకాశం ఉంది. ప్రభాస్ పాన్ ఇండియా మూవీ కల్కి రిలీజ్ అయ్యే వరకు బాక్సాఫీస్ దగ్గర మహారాజా ఎదురు ఉండే అవకాశం లేదు. మొత్తానికి తన కెరీర్ మైలురాయి చిత్రాన్ని సక్సెస్ చేసి విజయ్ సేతుపతి సత్తా చాటారు.